Hi friends, welcome to Giridhar Roy channel. ఈరోజు మనము ఆంధ్రప్రదేశ్ రాష్ట్రం అన్నమయ్య జిల్లాలో ఉన్నటువంటి గుర్రంకొండ కోట పైభాగం నుంచి మనం చూస్తున్నాం. చూడటానికి చాలా అద్భుతంగా ఉంటుంది. ఇక్కడ శ్రీ లక్ష్మీ నరసింహస్వామి వారి గుడి ఉంది. ఇది ఒకప్పుడు హిందూ రాజులు నిర్మించినటువంటి అద్భుతమైన దేవాలయము. చాలా విశాలంగా పెద్దగా ఉంటుంది. ఈ మధ్యనే నేను మా సో నేను మా సోదరుడు రెడ్డప్ప ఇద్దరు ఈ కొండపైకి వెళ్ళడం జరిగింది. మా పూర్వీకుల కాలం నుంచి పూజిస్తున్నటువంటి లక్ష్మీ నరసింహస్వామి వారిని మేము దర్శించి దర్శన భాగ్యాన్ని పొందడం జరిగింది. ఈ అద్భుతమైనటువంటి ఈ దేవాలయంలో చక్కని శిల్ప సంపద కూడా మనకు కనిపిస్తుంది. రాతి మీద చాలా అద్భుతమైనటువంటి చిత్రాలు, అంటే దశావతారాలన్నీ కూడా మనకు ఈ స్తంభాల్లో మనకు పొదుగుబడి ఉన్నాయి. ఇంకా మనం పరిశీలిస్తే ఎన్నో దేవతామూర్తుల స్వరూపాలు కనిపిస్తాయి. ఇప్పుడు ఈ కొండ క్రింది భాగంలో ఉన్నటువంటి రంగిని మహల్ అనేటువంటి ఈ కోటలో పూర్వ విద్యార్థుల కలయిక అని ఇక్కడ జరిగింది. ఆ విద్యార్థులతో పాటు నేను కూడా వాళ్ళతో పాలు పంచుకోవడం జరిగింది. ఎంతో కాలం తర్వాత కలిసినటువంటి మిత్రులందరూ కూడా వాళ్ళ వాళ్ళ అనుభవాలు, గతంలో జరిగినటువంటి ముచ్చట్లు అన్నిటినీ కూడా మరొక్కసారి నెమరు వేసుకునే భాగ్యం వాళ్ళకి కలిగింది. పాత మిత్రులందరినీ కలవడం ఎవరికైనా సంతోషంగా ఉంటుంది. అందరూ వివిధ ప్రాంతాల్లో స్థిరపడినా ఇక్కడ కలవడం విశేషం. మా సోదరుడు రెడ్డప్ప, ఆయన భార్య ఈ కార్యక్రమంలో పాలు పంచుకోవడం అంతేకాకుండా ఇక్కడ ఈ యొక్క రంగిణి మహల్ను దర్శించడం జరిగింది. ఈ రంగిణి మహల్ మనం చూసినట్లయితే ఒకప్పుడు ఇది కడప, చిత్తూరు జిల్లాల రాజధానిగా కొనసాగింది. మీర్ అలీ రజా ఖాన్ అనేవాడు ఇక్కడ నుంచి పరిపాలన సాగించినట్టు తెలుస్తుంది. అతనికంటే ముందు గుర్రం కొండన్న అనే అతని పేరు మీదనే ఈ కోట నిర్మితమైంది. అందువలనే ఈ గ్రామానికి గుర్రంకొండ అనేటువంటి పేరు స్థిరపడింది. ఇది మన గుర్రంకొండ చరిత్ర వీడియోలో మీరు పూర్తిగా ఈ గుర్రంకొండ చరిత్రను గురించి తెలుసుకోవచ్చు. ఎంతోమంది రాజులు, నవాబులు, బ్రిటిష్ పాలకులు ఇక్కడి నుంచినే పరిపాలన సాగించినట్లు మనకు చరిత్ర చెబుతుంది. ఈ విశాలమైన భవనము చాలా కాలం నుంచి సరైనటువంటి పోషణ లేకపోవడం వలన కొంత పాతగానే కనిపిస్తూ ఉంటుంది. ఇక్కడి నుంచినే మనం కోటలోకి ఎంటర్ అవుతాం, అంటే ప్రవేశ ద్వారం ఇది. మీరు బాగా గమనించినట్లయితే కొండ పైన కూడా మనకు ఎన్నో కట్టడాలు మనకు కనిపిస్తాయి. ఈ బెంగళూరు కడప హైవే మీద మనకు ఈ యొక్క కోట మనకు కనిపిస్తుంది. ఇప్పుడు మనం చూస్తున్నది ఈ గుర్రంకొండను పరిపాలించిన మీర్ అలీ రజా ఖాన్ యొక్క సమాధి. ఇది కూడా అంతే. ఈ యొక్క గొప్ప కట్టడాన్ని సరిగా పరిరక్షించకపోవడం వలన, దీనికి రిపేర్లు సరిగా చేయడం చేయకపోవడం వలన చాలా అస్తవ్యస్తంగా మనకు ఇది కనిపిస్తుంది. సరైన శుభ్రత కూడా ఇక్కడ లేదు. ప్రభుత్వం వాళ్ళు కొంచెం శ్రద్ధ తీసుకుంటే ఇక్కడ టూరిజం అభివృద్ధి చేసుకునే అవకాశం చాలా ఉంది. మెయిన్ రోడ్ నుంచి రావడానికి మనకు ఎదురుగా ఒకటి కనిపిస్తుంది ద్వారము. ఈ యొక్క అద్భుతమైనటువంటి ఈ మీర్ అలీ రజా ఖాన్ సమాధిని మనం గమనించిన గమనించినట్లయితే లోపల అంటే అడుగు భాగంలో మనకు ఎన్నో రకాల సమాధులు మనకు కనిపిస్తాయి. ఎంతోమంది సైనికులు, రాజులు, వాళ్ళ బంధువులు అందరి సమాధులు ఇక్కడే మనకు కనిపిస్తాయి. ఈ గోల్ గుంబజు దక్షిణ భారతదేశంలోనే రెండవ అతిపెద్దది అని చెప్తారు. మొదటిది గుల్బర్గా, ఆ తర్వాత ఈ గుర్రంకొండ రెండవది. టిప్పు సుల్తాన్ మేనమామ అయినటువంటి మీర్ అలీ రజా ఖాన్ ఇక్కడ సమాధి గావించబడి ఉన్నాడు. టిప్పు సుల్తాన్ కూడా ఈ పరిసర ప్రాంతాల్లోనే బాల్యమంతా గడిపినట్లు మనకు చరిత్ర చెబుతుంది. మీరు Royal History Channel లో ఈ గుర్రంకొండ సంపూర్ణ చరిత్రను మీరు చూడొచ్చు, గుర్రంకొండ చరిత్ర అనేటువంటి క్యాప్షన్ మీద. మన ఈ గిరిధర్ రాయ్ ఛానల్లో ఇప్పుడు ఈ కోట యొక్క విశేషాలు చూస్తారు. చరిత్ర మాత్రము Royal History Channel నుంచినే మనకు తెలుస్తుంది. మీరు కొండ పై భాగంలో చూసినట్లయితే అద్భుతమైనటువంటి కోట బురుజులు ఇవన్నీ కనిపిస్తాయి. ఇక్కడ దుర్గమ్మ దేవాలయం కనిపిస్తుంది ఊరు చివరన. ఇటువంటి అద్భుతమైన దృశ్యాన్ని చూసినందుకు మనం ఎంతో సంతోషించాలి. Thank you very much.